అందరికీ నమస్కారం. Welcome to our channel. Medaram Jatara effect సాధారణ ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ అలర్ట్. తెలంగాణ కుంభమేళగా పేరొందిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ మహాజాతరకు వెళ్లే భక్తుల కోసం తెలంగాణ ఆర్టీసీ ఆరు వేల ప్రత్యేక బస్సులను నడుపుతోంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి బస్సులు ఇప్పటికే మేడారానికైతే వెళ్లిపోయాయి. ముఖ్యంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో యాభై ఒక్క క్యాంపులను ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఈ ప్రత్యేక బస్సులను మేడారానికి నడుపుతున్నారు. కాగా రెండేళ్లకోసారి జరిగే ఈ మహాజాతరలో భక్తుల రద్దీకి అనుగుణంగానే ఈ ఆరు వేల ప్రత్యేక బస్సులను నడుపుతోంది. అయితే జాతరకు మహాలక్ష్మి పథకం అమలు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు భక్తులకు అసౌకర్యం కలగకుండా యాజమాన్యం అన్ని చర్యలు తీసుకుంటుంది. జాతర సమయంలో భక్తులకు ఆర్టీసీ సిబ్బందికి సహకరించాలని సాధారణ ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ రిక్వెస్ట్ చేసింది. అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే మేడారం జాతరకు సమాంతరంగా ఇరవై నాలుగు చోట్ల సమ్మక్క సారలమ్మ మినీ జాతరలకు కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల జిల్లాల అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం రేకుర్తి గ్రామం, పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని గొలివాడ, రాజన్న సిరిసిల్ల జిల్లా ఓబులాపూర్ గ్రామం, జగిత్యాల జిల్లా వెల్గటూర్ మండలం చిల్వకుదూర్ గ్రామాల్లో జరిగే జాతరలకు కూడా భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఈ జిల్లాల కలెక్టర్లు ఇటీవల వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. సురక్షితమైన త్రాగునీరు, తాత్కాలిక మరుగుదొడ్లు సౌకర్యాలతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు పారిశుద్ధ పనులు కూడా చేపట్టారు. ఈ ఆలయాల వద్ద వృద్ధులు, వికలాంగులు, గర్భిణీల కోసం ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఉంటాయి. ఆయా ఆలయాల చుట్టూ వాహనాల పార్కింగ్ స్థలాలను కూడా అధికారులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా సీసీ రోడ్లు వేయడం, లైటింగ్ ఏర్పాట్లు చేయడం, మహిళలు దుస్తులు మార్చుకునేందుకు తాత్కాలిక గదులు కూడా ఏర్పాటు చేశారు. నిరంతరాయంగా విద్యుత్ సరఫరా జరిగేలా అధికారులు చర్యలు కూడా తీసుకోబోతున్నారు.